కోట మండలంలో గ్రీన్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎస్కే జలీల్ బాషా ఆధ్వర్యంలో కోట, వాకాడు, చిట్టమూరు మండలంలోని నిరుపేద ముస్లిం కుటుంబాలకు తెదేపా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా రంజాన్ తోఫాను అందించారు. సుమారు 500 కుటుంబాలకు పైగా ఈ రంజాన్ తోఫాను క్రమం తప్పకుండా అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే శంషుద్దీన్, నౌషద్ భాషా, నాయబ్ భాషా, మస్తాన్ భాషా, బాబు భాషా, తెదేపా నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, కోకర్ల మధు యాదవ్, తీగల సురేష్ బాబు, దారా సురేష్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
आगे थोड़ा लेट होता है कि इधर से ले लो एक एक टोकन इधर दे तुम्हें जाओ पहला इधर से आओ। नीचे है नौशाद ले
పట్టుకోండి నిజంగా వేయండి.
दुआ करो। जाओ।
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు
रोजा भी खोल लेंगे हमें पेट भर खत्म बैठो हाँ होता नहीं।
ముందుకు రండి కొంచెం.
ఫస్ట్ నాకే సార్ ఫస్ట్ చదువు ఇచ్చింది. మీరు ఆడ కనబడ్డా ఫస్ట్ ఫస్ట్ అని చెప్తున్నా.
తప్పకుండా ఖచ్చితంగా వాళ్ళ ఇంటి సరుకులు సుమారు 500 విలువ చేసేటువంటి సరుకుల్ని అందిస్తున్నటువంటి మా గ్రీన్ ఫౌండేషన్ సంబంధించిన మా జలీల్ అహ్మద్ గారికి ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతిసారి ఇప్పుడే కాదు, నేను ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కానప్పుడు కూడా చాలాసార్లు ఇక్కడికి వచ్చి పేద మా ముస్లిమ్స్ మహిళలందరూ కూడా ఈ యొక్క సరుకులు అందించేటువంటి పరిస్థితి కూడా చేశాము. వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు మా జలీల్కి పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి అందరూ చెప్తున్నారు. గూడూరులో చాలా కార్యక్రమాలు రంజాన్ సందర్భంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ చేశాను. నన్ను క్షమించవలసిందిగా మా ముస్లిం సోదరి సోదరులందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. మీ అందరి దయ వల్ల, మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళీ నేను రెండోసారిగా ఎమ్మెల్యే అంటే మీ అందరి యొక్క సహాయ సహకారాలమ్మా. మీ యొక్క రుణం అయితే తీర్చుకోలేంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మా గ్రీన్ ఫౌండేషన్ ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశాడు మా జలీల్. చెప్పాలంటే కరోనా టైంలో ఎంత చేశాడో అది అర్థం కానటువంటి పరిస్థితి. ఏ పేషెంట్ కి బాగలేకపోయినా తన సొంత ఇంట్లో వాళ్ళకి బాగలేనట్టు స్పందించి నెల్లూరు దగ్గర నుంచి, తిరుపతి దగ్గర నుంచి, చెన్నై దగ్గర నుండి అన్ని హాస్పిటల్ డాక్టర్లతో కోఆర్డినేట్ చేసి మాతో మాట్లాడి వాళ్ళ ఆరోగ్యం ఎట్టుంది, ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం చేయాలా. అలాగే గూడూరు హాస్పిటల్లో గ్యాస్ లేకపోతే ఈ యొక్క సిలిండర్స్ మొత్తం కూడా ఆక్సిజన్ సిలిండర్స్ అవన్నీ కూడా మా జలీలు గ్రీన్ ఫౌండేషన్ ద్వారా తెప్పించి హాస్పిటల్ కూడా సరఫరా చేసిన విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ యొక్క గ్రీన్ ఫౌండేషన్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిత్యం పేద ప్రజలకి, పేదవాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏం కావాలో చేసే విధంగా మా జలీలు ఫ్రెండ్స్ ఎక్కడున్నారు, అమెరికాలో ఉన్నట్టున్నారు, అందరూ కూడా ఫారెన్ లో ఉన్నట్టున్నారు, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పత్రికా మిత్రులు కూడా అందరూ కూడా ధన్యవాదాలు. మా జలీల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తున్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా జలీల్ ఏ స్వార్థం లేకుండా నిజంగా సంతోషం, అటువంటి వాళ్ళు ఉండడం నిజంగా ఇది ఒక వరం, మీ కోటకు ఒక వరం మా జలీల్ లాంటి వాళ్ళు ఉండడం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా ఈ చిన్న సొంత పని కూడా ఆయన చేసుకోకుండా నిత్యం పేదవాళ్ళ కోసం ఈ కార్యక్రమం చేయడం తమాషా కాదు. ఇది ఎంతో వ్యయ ప్రయాసంతో కూడినటువంటి పని. నాకు తెలిసి జిల్లాలో ఇంతమంది పేద ముస్లిమ్స్ కి ఈ విధంగా సహాయం చేసే కార్యక్రమం ఎవరు కూడా చేయలేరు, చేయరు కూడా. కానీ మా జలీల్ కోటలో ప్రతి సంవత్సరం కూడా 500 మందికి తగ్గకుండా పేద ముస్లిం మహిళలకి ఈ యొక్క రంజాన్ పండుగ సెలబ్రేట్ చేసుకోమని చెప్పి దానికి సంబంధించినటువంటి వస్తువులు మీకు ఇవ్వడం నిజంగా చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఆ అల్లా యొక్క పూర్తి ఆశీర్వాదాలు మా జలీల్కి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీ అందరి కుటుంబాల్లో మీ అందరికీ ఆ అల్లా యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అలాగే మైనారిటీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా.